హాయ్ అండి, welcome to siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, మిర్రర్ వర్క్ డిజైన్కి నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా సెట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపెడతాను. వర్క్ ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ మనం మార్కింగ్ అని ఫస్ట్ పేజ్లో మనం డిజైన్ అన్నది సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు సెకండ్ పేజ్కి వెళ్ళాం. సెకండ్ పేజ్కి వెళ్తే మనకి డిజైన్ అన్నది ఈ విధంగా కనిపిస్తుంది. క్రాస్ అయితే కనుక 33 అలా పెట్టుకోవాలి. ఇప్పుడు కలర్స్ సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు నేను గోల్డ్ పింక్ యూస్ చేశాను కదా, నాకు గోల్డ్ అన్నది థర్డ్ నెంబర్లో ఉన్నది, పింక్ అన్నది 6లో ఉన్నది, మళ్ళీ అవుట్లైన్ కూడా థర్డ్ నెంబర్లోనే ఉంది. ఇది హ్యాండ్స్ డిజైన్ అన్నది ఉండిపోయింది, అది డిలీట్ చేశాను. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ డిజైన్ అన్నది ఓకే చేసుకున్నానండి. నాకు స్టిచ్చెస్ అన్నది 7000 ఉన్నాయండి. ఇప్పుడు మనం చూడండి, వీడియోలో చూపించిన విధంగా చూస్తే కనుక మనకి కనిపిస్తుంది కదా, మనకి ఎక్కడున్నది అన్నది, ఫ్రేమ్ ఎక్కడున్నది అన్నది మనం చూసుకోవాలి. నేను ఇక్కడ స్ట్రైట్ లైన్లో వేసుకున్నాను. నేను ప్రిన్సెస్ కట్ కుట్టుకొచ్చాను. బ్లౌజ్ అన్నది క్రాస్లో ఉంది కదా, దానికోసం అక్కడ 33 పెట్టుకున్న దిక్కున 0 అన్నది పెట్టుకుంటే కనుక మనకి క్రాస్ అన్నది స్ట్రైట్ అన్నది అయిపోతుంది. నెక్ అన్నది మనకి స్ట్రైట్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ పేజ్లోకి వెళ్ళి మళ్ళీ డిజైన్ అన్నది కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుంటే చూడండి మనకి ఫోర్త్ పేజ్లో వచ్చింది. మనకి డిజైన్ అన్నది చూడండి, మార్కింగ్ అన్నది సెంటర్ పార్ట్ దగ్గర నుంచి చూస్తుంటే అక్కడికి వచ్చింది కదా. నేను ఆ విధంగా నెక్ పైన మార్కింగ్ చేసుకున్న వైపుకి వచ్చేటట్టు నేను పెట్టుకున్నానండి. డిజైన్ని పెట్టుకుని అసలు స్టిచ్చెస్ అన్నది ఎలా పడుతుంది, ఎక్కడి నుంచి వర్క్ రన్ అవుతుంది అన్నది చూద్దామని చూసాను. చూస్తుంటే నాకు అవుట్ ఆఫ్ బార్డర్ అయిపోతుంది. చూడండి, మీకు కూడా చూపిస్తాను. సగం నుంచి వస్తుందండి వర్క్ అన్నది. నాకు లైన్ అన్నది దాటేసి వర్క్ అన్నది వస్తుంది. అందుకోసం నేను మళ్ళీ బ్యాక్ వచ్చి వర్క్ అంతా బ్యాక్ వచ్చి ఇప్పుడు డిజైన్ అనేది ఒకసారికి డిలీట్ చేసి మళ్ళీ ఓకే చేశాను. ఓకే చేసి ఇప్పుడు కొంచెం ఫ్రంట్కి అన్నది జరిపాను. చూడండి, ఇందాక లైన్ మీద ఉండేది మార్కర్ అన్నది ఇప్పుడు ఇలా వచ్చింది. ఇప్పుడు చూడండి, కరెక్ట్ పొజిషన్లో మార్కింగ్ అన్నది చూపెడుతుంది లైన్ మీద వచ్చేటట్టు. ఇప్పుడు ఇలా వస్తుంది కాబట్టి నేను ఓకే చేసుకున్నానండి వర్క్. ఇప్పుడు నేను డిజైన్ వేసి ముందు అడిగిన పేపర్ అన్నది పెట్టుకోవాలి. ఈ క్యాన్వాస్ పెట్టుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అన్నది ఇలా నుడతలు రాకుండా చాలా ఫిట్గా ఉండి చాలా బాగుంటుంది. నేను అడిగిన క్యాన్వాస్ అన్నది పెట్టుకున్న పేపర్ అన్నది పెట్టుకున్నాను. ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఓకే చేశానండి. డిజైన్ అన్నది వేస్తుంది వర్క్. ఇది వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నాకు మెసేజ్ చేయండి, కామెంట్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి రిప్లై అన్నది ఇస్తాను.
వర్క్ నేను ఓల్డ్ బ్లౌజ్ అండి, చిన్న మిషన్ మీద అన్నది మిర్రర్ వర్క్ అన్నది వేసుకున్నాను. దానికోసమని ఇప్పుడు ఇది అలా క్లాత్ అలా ఉండిపోయింది కదా అని నేను బ్లాక్ కలర్ క్లాత్ అన్నది తీసుకుని దానికి ఇలా మ్యాచ్ అయ్యే విధంగా నేను వర్క్ అన్నది వేస్తున్నానండి. మిర్రర్ వర్క్ చూడండి, మిర్రర్కి మార్కింగ్ అన్నది ఇచ్చేసి స్టిచ్ అన్నది వేస్తుంది. మార్కింగ్ రౌండ్ మార్కింగ్ అన్నది ఇచ్చేస్తుంది. ఇలాంటి మిర్రర్ వర్క్ అన్నప్పుడు మనం నెక్స్ట్ అదేంటి ఇది ఏలో ఉన్నది కదా, మాన్యువల్లో అన్నది పెట్టుకుంటే కనుక మన థ్రెడ్ కుట్టేటప్పుడు ప్రతి కలర్ చేంజ్ అయినప్పుడు మనకు మిషన్ అన్నది ఆగి ఇండికేషన్ చూపిస్తుంది. థ్రెడ్ అయ్యింది, నెక్స్ట్ థ్రెడ్కి ఓకే పెట్టండి అలాగని మనకి మిషన్ అన్నది మనకి ఇండికేషన్ అన్నది ఇస్తుంది. ఈ లోపల నేను అర్జెంట్ ఫాల్స్ అన్నది ఒకటి వచ్చిందండి. అర్జెంట్ ఫాల్స్ వస్తే ఫాల్స్ కూడా ఒక పక్కన వర్క్, ఒక పక్కన ఫాల్స్ వేయడం అన్నది వేస్తున్నాను. ఫాల్స్ వేస్తున్నాను. ఫాల్స్ వేయాలి కదండి, అర్జెంట్గా కావాలి అన్నారు. ఒకవేళ లేకపోతే కస్టమర్ అనేది వెనక్కి వెళ్ళిపోతారు కదా, అందుకోసం అనేది ఒక పక్క వర్క్ పెట్టుకుంటూ నేను బ్లౌజెస్ అయినా సరే ఏదైనా సరే అండి వర్క్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. కాసేపు అది కాసేపు ఇది అన్నట్టు వర్క్ జరుగుతూ ఉన్నది. నేనేమో ఫాల్స్ అన్నది వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నది నేను షేర్ చేస్తూ ఉంటాను. మనకి ఫాల్స్ అన్నది చాలా ఈజీగా అయిపోతుందండి. జిగ్జాగ్ మిషన్ ఉంటే కనుక మనం ఎర్న్ అన్నది బాగా చేసుకోవచ్చు. అమౌంట్ అన్నది ఫాల్స్లో ఎక్కువ మంది చేయించుకుంటారు కదా. చూడండి, దగ్గర పెట్టి నేను ఫాల్స్ అన్నది ఏ విధంగా వేస్తున్నానో కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఓ పక్కన వర్క్ ఎక్కడి వరకు వచ్చిందో కూడా చూపిస్తున్నాను. ఓ పక్క ఫాల్స్ వేస్తూ ఇటు వర్క్ కూడా ఇప్పుడు మనకి మిషన్ అన్నది నాకు ఇండికేషన్ ఇచ్చింది, ఆగిందండి. ఇప్పుడు నేను మిర్రర్స్ అన్నది స్టిక్ చేసుకుంటున్నాను. మిర్రర్స్ స్టిక్ చేసుకోవాలంటున్నాను. ఎలా స్టిక్ చేసుకోవాలన్నది దీనికి మిర్రర్ షీట్ అన్నది ఒకటి ఉంటుందండి. ఆ మిర్రర్ షీట్ అన్నది తీసుకుని నేను మిర్రర్స్ అన్నవి స్టిక్ చేస్తున్నాను. మనకి మిర్రర్ అన్నది ఊడిపోదండి అసలు. స్టిచెస్ అన్నది అంత బాగా మిషన్ అన్నది వర్క్ మనకి చాలా బాగా వస్తుంది. మిర్రర్ అయితే ఊడిపోకుండానే ఉంటుంది. మనం చేత్తో ఎంతలా వేసుకుంటామో సేమ్ అదే విధంగానే ఉంటుందండి మిర్రరు.
మనం కరెక్ట్ మిర్రర్ అన్నది సెలెక్ట్ చేసుకోవాలి. అసలు మిర్రర్ సైజ్ సరిపోతుందా లేదా అన్నది చూడటం కోసమని నేను ఫస్ట్ ఒక మిర్రర్ అంటించి చేస్తున్నాను. ఈ లోపల నాకు సేమ్ ఎంలో పెట్టాను కదండి, అందు గురించి సేమ్ అదే కలర్ కుట్టేస్తుంది, పింక్ కలర్ కుట్టకుండా. నేను అందుకోసమని నేను మళ్ళీ మార్చానండి. మళ్ళీ ఆటోమేటిక్లో పెట్టాను. ఆటోమేటిక్లో పెడితే ఇప్పుడు పింక్ కలర్ అన్నది స్టిచ్ చేస్తుంది. నెక్స్ట్ బాగానే కుడుతుంది కదా అని నెక్స్ట్ మిర్రర్స్ అన్నీ కూడా అంటించాను నేను. చూడండి మిర్రర్స్ అన్నవి కుడుతుంది. ఈ లోపల చూడండి ఫాల్స్ అన్నది చివరికి వచ్చిందండి. చివరికి వచ్చాక మనం ఫాల్స్ అన్నది ఏ విధంగా అన్నది చూడండి. అక్కడ మనం సూది అన్నది కిందకు దించి మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. మళ్ళీ సూది అన్నది కిందకు దించి మనం క్లాత్ అన్నది జరుపుకుంటే కనుక మనకి ఉగ్గులు అయ్యి లేకుండా చాలా పర్ఫెక్ట్గా అన్నది వస్తుంది ఫాల్స్. ఈ విధంగా ఎవరికైనా ఈ టిప్ ఎవరికైనా యూజ్ అయితే కనుక చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా అన్నది కుట్టుకోవచ్చు. మనం క్లాత్ని ఫాల్స్ని కానీ క్లాత్ని కానీ అసలు ఎక్కడా సాగతీయకూడదండి. సాగతీయకుండా అన్నది స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి ఎటువంటి ఉగ్గులు ఏమీ రాకుండా ఉంటాయి. చూడండి నేను అన్నది ఫాల్స్ వేస్తున్నాను. వర్క్స్ అన్నవి కొత్త కొత్త వర్క్స్ అయ్యి ఉన్నాయండి. ఆన్లైన్ ఆర్డర్ అవైలబుల్ కూడా ఉన్నదండి. మీరు ఎవరికైనా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇస్తే కనుక నేను వర్క్స్ అన్నవి తీసుకుంటాను. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఉన్నది, అందులో మెసేజ్ చేయండి. నేను ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటానండి. మీకు కొరియర్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ లోపల వర్క్ కూడా కంప్లీట్ అవుతుందండి. నాకు ఫాల్స్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు అవుట్లైన్ అన్నది వేస్తుంది. మిర్రర్ అంతా కుట్టేసింది. ఇప్పుడు అవుట్లైన్ అన్నది వేస్తుంది. అవుట్లైన్ చూడండి, మిర్రర్కి ఆ బుట్టీస్కి కూడా అవుట్లైన్ అన్నది గోల్డ్ కలర్ దాంతో ఇస్తుంది. చూడండి లాస్ట్కి వచ్చిందండి వర్క్. ఇలా అన్నది స్టిచ్ చేస్తుంది. మిషన్ అంటే చాలా ఈజీ అనుకుంటారండి, దానికి కూడా కష్టం ఉంటుందండి. ఏదైనా కష్టం ఉంటేనే కదా దాని విలువ అన్నది తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.